హాయ్ హలో అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. Welcome back to our channel. అందరు అడుగుతున్నారు కదా డైలీ వ్లాగ్ పెట్టుర్రి పెట్టుర్రి అని. సో మొన్న నుండి తీద్దాం తీద్దాం అనుకుంటున్నా కానీ మా బిడ్డకు కొంచెం సడదయింది. ఇక అందుకే రోజు అట్లా అవుతుంది. ఎట్లా చూస్తుంది చూడండి, పాపం బాగా సడదయింది. సో అందుకని వీడియోలు ఏం తీ తీయలే, నేను తీతలేను. ఇవాళ కొంచెం తక్కువ ఉంది. హాస్పిటల్కి పోయినాం, ఆవిరి పట్టేది అవి ఇచ్చిర్రు. ఆవిరి పట్టిన తర్వాత కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడైతే అంతగానం లేదు. సో ఇప్పుడైతే మంచిగానే వస్తుంది. వీడియోలో అందరు అడుగుతురుగా మీ కళ్ళకి ఏమైంది ఏమైందని. నేను లేదు, ఒక రోజంతా రాత్రి అంతా పాపం పండుకోలేదు, ఏడ్చుకుంటూ అట్లనే ఉంది. అట్లనే ఆమె పట్టుకొని ఉండేసరికి నా కళ్ళు కూడా అట్లా అయినాయి. అంతేగాని వేరే వేరే కామెంట్లు అయితే పెట్టకుర్రి, వేరే ఏం రీజన్ అయితే లేదు. ఆమె పట్టుకొని కూర్చుండేసరికి నాకు నిద్ర లేక కళ్ళు అట్లా అయినాయి అన్నట్టు. సో ఇంకా ఏందనంటే మస్తు మంది అడుగుతురు కదా రాజు ఎటు పోయిండు ఎటు పోయిండు అని. కొంతమంది కామెంట్లు కొంచెం నెగిటివ్గా పెడుతుర్రు, అట్లా పెట్టకుర్రు అన్న. ఎందుకంటే నేను మంచిగా చెప్తున్నా, మీరు ఏదో ఊహించుకొని అట్లా పెట్టుడు అది తప్పు. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి రిప్లై ఇయ్య ఇయ్యలేకపోవచ్చు నేను, ఎందుకంటే పాపను పట్టుకొని అవన్నీ కామెంట్లు చూసుడు అవన్నీ నాకు కుదరదు. అందుకే ఎప్పుడో ఒకసారి చూస్తా. ఆ చూసిన కామెంట్లకి నేను వీడియో తీసి వీడియోలో నేను మీకు మీరు అడిగిన ప్రతి దానికి నేను ఆన్సర్ చెప్తా. అంతేగాని ఏదో కామెంట్లు చూసి రిప్లై ఇస్తలేదని మీరు ఏదో ఊహించుకొని కామెంట్ పెట్టడం అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే మీరు కూడా అట్లా అట్లా చేస్తే ఇంకొకరిని అనాలి ఆ మాట. ఎందుకనంటే అది అంటే ఆ కామెంట్ నాకు నచ్చలేదు. ఎందుకంటే అమ్మాయి పుట్టిందని అన్న కనిపిస్తలేడా, ఇట్లా అబ్బాయి పుట్టలేదనా అని అట్లా అని ఒక ఆయన కామెంట్ పెట్టిండు. అయినా నేను వాళ్ళని మెన్షన్ చేస్తలే పేరైతే, కానీ అట్లాంటి కామెంట్లు అయితే ఇంకోసారి పెట్టకుర్రి. నాకని కాదు ఎవరికి పెట్టకుర్రి అన్న. అట్లా పెడతా ఎందుకనంటే బా బాగా బాధ అనిపిస్తుంది అట్లా పెడితే. సో నేను మంచిగానే చెప్తున్నా ఇప్పుడైతే. ఇంతవరకు నాకు అట్లా ఎవరు కామెంట్లు పెట్టలే. ఇన్ని వీడియోలలో నువ్వు అదొక్క కామెంట్ నువ్వు పెట్టేసరికి మంచిగా అనిపించలేదు అన్న. కనిపించ అంటే కనిపిస్తలేడు అంటే ఏదో వేరే రీజన్ అనుకోవచ్చు, కానీ నువ్వు అదే రీజన్ అని పెట్టేసరికి నాకు మంచిగా అనిపించలేదు. అందుకే నేను వీడియో తీసి పెడుతున్నా, కానీ నిన్ను మాత్రం నేను మెన్షన్ చేస్తలేను ఇంకా పేరైతే. ఇప్పటికైనా అట్లాంటి కామెంట్ పెట్టుడు కొంచెం మానుకోర్రి. ఇక పాప అట్లనే చెప్తుంది. రాజు ఎటు పోయిండంటే రాజు ఇక్కడ లేడు, ఇంటి దగ్గర లేడు, రాజు ఫారెన్ పోయిండు. అందుకే వీడియోస్ వీడియోస్లో కనిపిస్తలేడు, నేనే తీస్తున్నా వీడియోస్. సో వీడియో తీయడానికి కూడా కొంచెం ఒకదానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వీడియోలు మధ్య పెట్టలేను. అంటే ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు ఈమె పండుకున్నప్పుడు అట్లా మాత్రమే వీడియో తీస్తున్నా. అందుకనే ఇంకా ఏంటంటే డైలీ వ్లాగ్ పెట్టమంటారు కదా, సో ఇవాళ వ్లాగ్ ఏందనంటే ఇది అన్నట్టు మీరు అందరు అడుగుతారు కాబట్టి ఇక్కడ నేను అక్కోళ్ళ ఇంటికాడ ఉన్నా. ఇక రోజు ఏం పని చేస్తాం ఏం లేదన్ను, అక్కనే అంతా చూసుకుంటుంది. మేము మేము చదువుకుంటే మాది మాకు అయిపోతుంది, మమ్మల్ని కూడా అక్కనే చూసుకుంటుంది. నేను చేసే పని అయితే ఎక్కువ లేదు కాబట్టి ఏం తీయాలనుకున్నా. సో అందరు కామెంట్ పెడుతురు కాబట్టి ఇవాళ వ్లాగ్ తీస్తున్నా. సో ఇప్పుడైతే మా బిడ్డకి నేను ఆవిరి పెడతా. తర్వాత ఇవాళ ఏందనంటే అవి ఏమంటారు డెలివరీ తర్వాత అవి టాబ్లెట్లు మనం రెడీ చేసుకొని వేసుకునేట్టు ఉంటారు కదా, అవి ఇట్లనే ఏమంటారు వాటి పేర్లు నాకు తెలియదు. అవైతే ఇప్పుడు అక్క రెడీ చేస్తా అన్నది. సో అవైతే మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే మా పాపకి ఆవిరి పడతా. హాయ్ చెప్పు. హాయ్. చూసుకుంటుందా? హాయ్.
ఇట్లా చెప్పాలి. హాయ్.
మా పాప ఇలా వీడియోలో మంచిగా చూసుకుంటుంది. ఎవరు అనుకుంటుంది కదా, ఎవరు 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 మమ్మీ గాడు ఎవరు ఎట్లా చూసుకుంటుంది.
అదే.
ఓకే, అవైతే రెడీ చేయాలి. రోజు అట్లనే అట్లనే అనుకుంటూ పోతుంది. ఎప్పుడు రెడీ చేస్తా, అవి ఎట్లా రెడీ చేస్తానో చూపిస్తా. కొన్ని కొన్ని పేర్లు అయితే మాకు అవి తెలియదు, నేను అవి చూపిస్తాను నేను మీకు. అంటే ఆల్రెడీ అక్క గ్రైండర్ పట్టి గ్రైండర్ పట్టింది, అవి ఇట్లనే పొడి చేసి వేయాలన్నట. అవి ఫోటోలు పెడతా, మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే వాటి పేర్లు తెలియదు. నేను షాప్కి పోయి మొన్న తీసుకొచ్చుకున్నాం అన్నట్టు. అంటే ఇట్లా వీటికి సంబంధించి అంటే వాళ్ళే ఇచ్చిర్రు, వాళ్ళే అవి కొన్ని అవి కొన్ని కట్టించిర్రు, కానీ వీటి పేర్లు తెలియదు మాకు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే అవి రెడీ చేస్తుంది చూపిస్తారండి. హాయ్ ఫ్రెండ్స్, మా అక్కనైతే అన్నీ తయారు పెట్టుకుని కూర్చుంది ఈడ. మా అక్కతోటి మాట్లాడిపెట్టి అందరూ అక్క అక్క సొంత అక్క అని అడుగుతారు కదా, మా సొంత అక్క మా అక్క, నేను, మాకు ఒక తమ్ముడు. మొన్న పురుడు వీడియో పెట్టినా కదా, ఆడు మా తమ్ముడు, మేము ముగ్గురం అన్నట్టు. ఇక అందరికీ ఒక్కొక్కరికి కామెంట్ ఇచ్చుడు వీలు కాలే కాబట్టి వీడియోలో చెప్తున్నా. ఇక మా అక్క చెప్తుంది కాబట్టి గురించి మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్,
మా అక్క కూడా నేర్చుకుంది ఫ్రెండ్స్. చెప్పు ఇక.
బాలెంత కాడి అంటారు. నేను రెడీ చేస్తున్నా మా చెల్లె కోసం. నాకైతే మా అమ్మ రెడీ చేసింది. ఇప్పుడు మా అమ్మ లేదు కాబట్టి మా అమ్మ అంతకు నేను రెడీ చేస్తాను మా చెల్లె కోసం. ఇప్పుడు ఇవన్నీ పౌడర్ చేసుకోవాలి.
వాటి పేర్లు ఒక్కసారి ఏంటి అవి నిజంగా గుర్తుండయి, వెరైటీ బాగా వెరైటీ వెరైటీగా ఉన్నాయి.
పేర్లు పేర్లు గుర్తుకొస్తలేవు.
నేను లాస్ట్కు ఒక్కొక్కటి ఫోటోలు పెడతా, అవి ఎట్లా తెలుసుకొని నేను పెడతా. మీరు కూడా మీ అంటే వీడియో చూసే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు పెట్టి పిలుస్తారు. అవిట్లను కూడా వేరే వేరే పేర్లు ఉన్నాయి. మీకు అవిట్లను మీ సైడ్ ఏమంటారు అవిట్లను కింద కామెంట్లో పెట్టుర్రి. ఇక మాకు తెలియదని అంటే ఇవి ఇవి ఉన్నాయి కానీ ఒక చిన్న డబ్బాలో ఒకటి ఇచ్చిర్రు.
ఇది
ఇది ఇది చూస్తే ఇట్లుంది కదా, బాగా బరువు ఉంది ఇది. ఇగో ఇట్లా అంటే జెల్లాగా ఉంది కనిపిస్తుంది కదా కొంచెమే, కానీ బాగా బరువు ఉంది. ఇదేంటిదో ఏమో, దీని పేరు షాప్ అయిన నిన్ను అడగచ్చిన ఏమో పేరు చెప్పిండు కానీ ఆ పేరు ఇప్పుడు గుర్తులేదు. గవిటి పేరే గుర్తులేదు, ఇది కొత్తగా ఉంది. ఇది తెలిస్తే కామెంట్ చేయుర్రి. ఇంకోటి ఏంటి ఇంట్లో ఇంట్లో ఏంటి ఉండే
ఇలా మోడి, మిరియాలు, ఇంకొకటి సొంటి సొంటి మూడు కలిపి మిక్స్ చేసిన ఒకటి.
సొంటి సొంటి అవి మూడు కలిపి.
ఇది పుప్పళ్ళు అంటారు దీన్ని. ఇది ఒకటి. ఇది తేనె. ఇందులో మిక్స్ చేసుకోవాలి, గోళీలు తయారు చేసుకొని వేసుకోవాలి.
ఇంకోటి ఏంటంటే ఇంట్లో మేము అవి గోళీలు, చింతామణి గోళీలు,
కర్పూరం, చింతామణి గోళీలు ఉన్నాయి. ఒకటి కర్పూరం దొరకలేదు అంటే దానికి సపరేట్ వేరే వేసుకోవచ్చు, కానీ ఇది ఫస్ట్ అయితే ఇది రెడీ కావాలి.
కర్పూరం అవి రేటు బాగా పెరిగిందట, షాపులలో అత్తలేదట, అందుకే అత్తలే అని చెప్పిండు.
అది దొరకలేదు.
కానీ దొరికినప్పుడు అయితే అవిట్లా అవిట్లను కూడా దాన్ని పసుపులనా
పసుపులు వేసుకొని
పసుపు ముద్ద వేసి అందులో కొంచెం పెట్టి వేసుకో అన్నట.
ఇలా చిన్నది
ఇప్పుడైతే మాకు అది దొరకలేదు, వీటైతే చేస్తుంది చూడుర్రి. దాన్ని జల్లెడ పట్టాలన్నావు కదా, జల్లెడ తీసుకురా పో.
తీసుకురా జల్లెడ.
ఎక్కడ ఉంది?
దీన్ని ఫస్ట్ జల్లెడ పడతాం. ఇక్కడ కింద, ఇక్కడ ఇక్కడ ఈ సైడ్కి ఉంటుంది, పైన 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 సెల్ఫ్లో.
ఇవి గ్రైండర్ పట్టినాం కానీ కొంచెం గిట్లా మోడి
ఇది మంచిగా పిండి లేకుండా ఉండాలి అన్నట్టు, వేర్లు వేర్లు ఉండద్దు.
గిట్లా వేర్ల లేక కనిపిస్తున్నాయి. సన్నం ఉండాలంటున్నట్టు. ఇది సన్నమే ఉంది కానీ అవే కొంచెం గిట్లా ఏర్లలాగా ఉన్నాయి. నార అది దాన్ని జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడైతే మా అక్క నా కోసం కొన్ని ఒక రెండు మూడు రోజుల మందం కొంచెమే అట్లా చేస్తుంది, ఎందుకంటే అవి గట్టిగా అవుతాయట.
బాగా వేసుకొని పెడితే గట్టిగా ఇట్లా మింగరాదు అన్నట్టు, అవి ఇట్లా గొంతుకి ఇబ్బంది అవుతుంది.
మా అక్క గట్ల అయిందట.
అట్లా నాకు అట్లా అయింది, అట్లా అయింది ఘోరంగా, అసలు ఏం కూడా తినరాలేదు నాకు.
ఏమైంది?
అందు గురించి కొన్ని కొన్ని వేసుకొని పెట్టుకోవాలి.
ఇట్లా సన్నం పట్టుకోరి, మరి ఇంకో ఇంకా బాగా పట్టుకోరు. గింత వెళ్ళింది అందులో
ఏ చాలు ఇంతే. మళ్ళీ అది మళ్ళీ పట్టుకోవచ్చు, ఎండబెట్టి ఎండబెట్టి మళ్ళీ పట్టుకోవచ్చు.
ఇంట్లో. కానీ అబ్బో వాసన అయితే ఘోరంగా వస్తుంది అసలు, ఇట్లా ఘాటు.
ఘోరంగా
కానీ ఎట్లా మింగుతారేమో ఇలా.
అమ్మ వేసింది కానీ ఏమేమి వేసిందో కూడా నాకు తెలియదు.
ఇక అది దాని దానికి వేసింది కాబట్టి మనకి మనం చేసుకున్నప్పుడు అన్నీ
ఇది సన్నం ఉంది కదా,
సన్నమే ఉంది కదా పడుతుంది. అది కూడా పట్టు మరి కొంచెం ఈ కవర్ పైన పోయి గీ కవర్ గీ కవర్లో పోయి అది అవసరం లేదు కదా
ఇది చూపి, ఇది చూపి, చల్లని చూపి.
అలా అది వేరే వేసింది.
చెల్లెనా.
అయ్యయ్యో మెల్లగా, కొంచెం మెల్లగా ఊపు, గంతగానే ఊపద్దు.
ఇక కొంచెం వేసిన బాగా అద్ది ఘాటు వస్తుంది బాగా.
మరి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
ఇది బాగా వేసుకోవద్దట, అది వట్టిదే ఇట్లా మండినట్టు వస్తుంది ఇట్లా శ్వాస తీసుకుంటే. ఇప్పుడు ఇది ఇది కొంచెం అలా పోసుడా, మస్తు బరువు ఉంది అది. ఇప్పితే చూడాలి ఎట్లుంటుందో.
ఏంటిది అసలు దీని పేరు కూడా తెలియదు. నిన్నేమో అన్నాడు గుర్తుకొత్తలేదు.
గివిటే గుర్తులేవంటే ఇంకా దాన్ని గుర్తుంటుంది. భలే ఉన్నాయి కానీ
టాయిలెట్ పోయినావా నువ్వు? ఆ?
ఇది ఎట్లా మొత్తం పడుతుంది.
కొంచెం పోయి మొత్తం పడుతుందా
మొత్తం కంకింది డ్రెస్సుని. ఇగో పిన్ని మొత్తం నానింది.
అది? ఎట్లా ఎట్లా పోసుడు అన్నాడు అసలు. దానికి అడుతుంది ఏమన్నా?
ఇది అంటుడు కాదు, ఇది వేరే ఉంది అసలు. చూడు ఇట్లా పడుతుంది, ఇట్లా మన మెరుగు మెరుగులు ఉంటా.
మీరు గట్లుంది ఏంది చూడు.
ఇది అదే ఇగో ఇక్కడ డ్రాప్ పడ్డది ఒకటి.
గిట్లా పూస లెక్క అవుతుంది కదా, పూస లెక్క అయింది. ఇక్కడ ఒకటి పడ్డది, ఇక్కడ ఒకటి పడ్డది, ఈడొకటి ఇక్కడ ఒకటి.
ఇది చిన్నది
అగో
సరిపోతుందా?
చాలు, కొంచెం కొంచెం వేయమన్నాడు.
భలే అయింది కదా.
చూడ చూడ చూడు.
కరుగుతుందా
ఇది ఏమో అసలు ఇది ఏంటిదో.
చూడ, గట్టిగా కూడా లేదు, పూసలాగా అనిపిస్తుంది చూస్తే కానీ కిందనే పడ్డది అది.
అయ్యో సగం వచ్చింది,
అవసరం వచ్చింది ఇంకా సగం.
ఇంకా చిన్నగా అయింది.
భలే.
వచ్చింది.
ఇంకా ఇక్కడ పడ్డది ఇక చేతికి అంటుతలేదు మరి. అంటింది.
బరువు ఉంది,
అది పోయి ఇక తేనె ఎక్కదాకా పోసుకోవచ్చుగా,
సరిపోయేంత
అమ్మో నాకు బాగుంది తేనె.
తీయగుండు తట్టు. ఇంకేం అది కర్రెగా ఉంటాయి కానీ కలిపిన కర్రెగా అయితే
కలిపినాక.
మళ్ళీ గట్టిగా అయితే మింగరాదు.
ఇంత గింత వేసుకుంటాను.
అదైతే
వేసుకుంటావా?
అమ్మో నేను వేసుకోను.
ఎవరైనా వేసుకోవచ్చు కదా.
ఉందా?
Okay friends, video చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అక్క మాట్లాడుతుంది ఇప్పుడు, చెప్పు.
హాయ్. అయితే నాకు తెలిసిన మందం నేను చేసిన, మా అమ్మ ఏయంగా నేను చూడలే కాబట్టి కొన్ని కొన్ని తెలిసినవి తీసుకొచ్చి చేసిన అన్నట్టు.
అంతేనా?
ఓకే, రెడీ చేసిన.
ఇంకా మాకు ఇప్పుడే ఫస్ట్ వీడియోలో మాట్లాడడం అందుకే బాగా భయపడుతుంది, కానీ ఎట్లనే చేసి మాట్లాడిపోద్దామని ఇవాళ మంచిగా మాట్లాడింది, ఇంకా భయం కొంచెం పోయింది అన్నట్టు.
ఇంకా
సో ఇంకా ఇంకా చెప్పవా? అలా చెప్పి ఇంకా
ఇంకా మా మా చెల్లె ఇంకా మరిన్ని వీడియోస్ ఇంకా మంచి మంచి పెడుతుంది.
దానికోసం
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా చెల్లెకి ఎప్పుడు సపోర్ట్ చేయండి. Thank you.
మా అక్క బాగా భయపడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకా ధైర్యంగా మాట్లాడేటట్టు చూస్తా నేను ఖచ్చితంగా. ఎత్తా ఒక వీడియో మొత్తం మా అక్కతోటి చేపిస్తా ఖచ్చితంగా. సో ఇంకేంది, మిమ్మల్ని అడిగినా కదా దాని పేరు ఏందని బాక్సులు అది, దాని పేరు కనుక తెలిస్తే కనుక, లేకపోతే మీ అమ్మ వాళ్ళకి కానీ ఎవరికైనా ముసలి ఉంటారు కదా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయరు, ఎందుకంటే అది వెరైటీ ఉంది అసలు ఎప్పుడు చూడలే. ఆ బాక్సులది మాత్రం కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
ఒకటే గంట సేపు వచ్చింది.
బాయ్.